హాయ్ అండి. ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాము. నాన్నకి శాశ్వతంగా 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 దూరం అయిపోతానేమోనని భయంగా ఉందిరా. లేదురా చిన్నోడా, ఏంట్రా నువ్వు అర్థం లేకుండా? ఇది ఇందాక జరిగిన గొడవకి నీకు ఎలాంటి సంబంధం లేదురా. మరి నాన్న నిన్నెందుకు రా ద్వేషిస్తారు? నిన్నెందుకురా దూరం చేసుకుంటారా? ఇందాక జరిగిన గొడవకి నేను సత్య ప్రత్యక్షంగా కారణం కాకపోవచ్చు, కానీ పరోక్షంగా నా పెళ్ళే కారణం. నేను ప్రేమని పెళ్లి చేసుకోవడమే కారణం. నేను ప్రేమని పెళ్లి చేసుకున్నానని ఇప్పటికీ నాన్నకి నా మీద చాలా కోపంగా ఉంది. ఇందాక ప్రేమ కారణంగా జరిగిన గొడవతో, నాన్నకి జరిగిన అవమానంతో నాన్నకి నా మీద ఉన్న కోపం ఇంకా ఇంకా పెరిగిపోయి ఉంటుంది. ఆ కోపం నన్ను అసహించుకుని శాశ్వతంగా దూరం పెట్టే అంత ద్వేషంగా మారిపోయి ఉంటుంది. ఇదంతా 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 ప్రేమ వల్లే. ఇంటి కోడల్ని పనికి పంపించడానికి, ఆ డబ్బుతో బతకడానికి నీకు సిగ్గు లేకపోవచ్చు. గ్రహణం ఏదో పట్టినట్లు ఏమైపోయిందో ఆకాశానికి ఈరోజు. నన్ను క్షమించండి. నేను కావాలని నగలు విషయంలో నగల విషయం తెలిసి దాచలేదు. అలాగే ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయం కూడా నాకు చెప్పలేదు. మీరు నన్ను నమ్మ నమ్మకం లేదు బుజ్జమ్మ. నమ్మకం లేదు, నీ మీద నాకు నమ్మకం లేదు బుజ్జమ్మ. ఇంకా చెప్పకు. నగలు విషయం చెప్పడం మర్చిపోయాను. మీ మీ మేనకోడలికి తెలియకుండా చేశానని చెప్పి మళ్ళీ నన్ను పిచ్చోడిని చేయకు. అయినా నిన్ను కొత్తగా కొత్తగా పిచ్చోడిని చేసేది ఏముంది? చేసేశారు కదా. నాకు తెలియకుండా నా ఇంట్లో ఏమి జరుగును జరుగుతుందో అని నాకు కానీ ఈరోజు తెలిసింది. అసలు ఈ ఇంటి ఈ ఇంటి గురించి నాకు ఏమీ తెలియదు అని కొడుకులు, కోడళ్ళు, ఆఖరికి నేను కట్టుకున్న భార్య కూడా నన్ను తె తెలియకుండా చాలా చేయగలిగారు. అసలు నాకంటూ ఒక విలువ లేదు అని ఈరోజు తెలిసింది. నన్ను క్షమించగానే చ నన్ను మనిషిగానే చంపేశారు. ఇంకా విలువ ఏమిస్తారు? ఏమండి, నాతో మాట్లాడరా? ఇలాగే ఉంటారా? నీతో మాట్లాడకుండా నేను ఎలాగుండగలను బుజ్జమ్మ? కాకపోతే నువ్వు చేసిన గాయం నన్ను ఊహించలేదు. చాలా బాధగా బాధాకరమైంది. పద్ధతిగా మా మానగా కదా కదా కాస్త సమయం పడుతుంది. కొండకోన పాలసీ చూస్తా కొన్న నేను చూస్తా. నా మనసు కోపమే లేదు. ఆడపిల్ల సంపాదన సంపాదన తింటున్నానే, తిండి ఎలా సహిస్తుంది నీకురా? నన్ను నా పరువును తెగేసి కోడలు నీకు నాకు బహుమతిగా ఇచ్చారు. సభాష్! నాకు తెలియకుండా నా ఇంట్లో ఏమి జరుగుతుందో అనేది కానీ ఈరోజు తెలిసింది. అసలు నా ఇంటి గురించి నాకేమీ తెలియదని. కోపమా?
అనుకుంటున్నావు ప్రేమ? మళ్ళీ మావయ్య గారిని అలా అవమానించినందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకుండా నేనేదో కావాలని చేసినట్లు, తప్పు చేస్తున్నట్లు అందరిలాగా నువ్వు కూడా మాట్లాడుకు మాట్లాడుతున్నావేంటి? నువ్వు ట్యూషన్ చెప్పడానికి కానీ జాబ్ చేయడానికి కానీ వీలు లేదని మా నాన్నగారు చెప్పారు కదా. ఆఖరికి నువ్వు నేను కూడా నీకు చాలా సీరియస్గా చెప్పాను. నువ్వు ట్యూషన్ చెప్పడం వల్ల ఇంట్లో పెద్ద గొడవ అయ్యింది. నువ్వు పని చేస్తున్నట్లు నీకు వాళ్ళకి తెలిసే వాళ్ళు మీ వాళ్ళు మా నాన్న మీదకి గొడవకు వస్తారని మా నాన్న నీకు చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పారు. ఈరోజు నువ్వు కాఫీ షాప్లో వర్క్ చేయడం వల్ల మీ నాన్న మా నాన్నని ఎన్ని మాటలు అన్నారో, అంతలా అవమానించారు. కానీ నువ్వు కళ్ళారా చూసావు. అయినా సరే నువ్వు మళ్ళీ బయటకు వెళ్ళి డ్యాన్స్ క్లాస్ చెప్తున్నాను అంటే నువ్వు కావాలనే చేయటం కాకపోతే మరి ఏంటి? మరి ఏంటి? ధీరజ్ ప్లీజ్, నువ్వు ఎక్ ఒక్కడివే కష్టపడుతు కష్టపడుతుంటే నేను చూడలేక నేను డ్యాన్స్ క్లాస్ చెప్పాలనుకున్నాను. నీకు చేయడానికి నా వంతు ఎంతో కొంత తోడుగా నిలబడదాం అనుకున్నాను. అది నువ్వు అర్థం చేసుకో చేసుకోకుండా నన్ను ఇలా నిందిస్తూ ఉంటే మనసుకు చాలా బాధ కష్టంగాను భరించలేనంత బాధగాను అనిపిస్తుంది. ధీరజ్ మాట్లాడితే నీ కష్టం చూడలేక నీ కష్టం చూడలేక అని అంటే నేను కష్టపడుతున్నానని నేను నేను చేసే పని కష్టంగా ఉందని నీకు చెప్పానా? నీకు చెప్పానా చెప్పు. నేను నీకు చెప్పలేను కదా. సరే, నేను కష్టపడుతున్నానని అనుకో. నా గురించి నా కష్టం గురించి నీకెందుకు? నీకెందుకు అంత బాధ? అదే మాటకి నేను నిన్ను అడుగుతున్నాను. నా గురించి నీకెందుకు? నా కోసం నువ్వెందుకు ఇంతలా కష్టపడుతున్నావు? నన్ను చదవడానికి నన్ను చదవడానికి కోసం, నా అవసరాల కోసం నువ్వెందుకు అంత కష్టపడుతున్నావు? సైకిల్ మీద ఫుడ్ డెలివరీ చేస్తున్నావు. ఎందుకంటే నువ్వు నా బాధ్యత కాబట్టి. మళ్ళీ చెప్పు. నీ మెడలో నేను తాళి కట్టాను కాబట్టి, నిన్ను చూసుకోవడానికి నా బాధ్యత కాబట్టి. అందుకే నేను ఎంత కష్టపడ కష్టమైనా పడతాను. నేను నీకు ఎలాగైతే బాధ్యతతో నువ్వు కూడా అలాగే నాకు అలాగే బాధ్యత. నేను నీకు బాధ్యత ఎలాగవుతాను? ఎందుకంటే నువ్వు నా మొగుడివిరా. ఎందుకంటే నువ్వు నా మొగుడివిరా. ఎందుకంటే నువ్వు నా మొగుడివిరా. అంటే నువ్వు నా మొగుడివిరా అని బాది అది అది నేను సరిగా చెప్తాను. సంతోషాలు ఎంతో మావయ్య అచ్చులు మోసపోయే దేవుడంటే అవధులు మోసపోతాడు. పెళ్లి చేసుకునే విషయం ఏడు బయటకు పోతుంది. మా నాన్నది ఫైనాన్స్ వ్యాపారం కాదు, సైకిల్ మీద ఇడ్లీ అమ్ముకునే వ్యాపారం అని బండారం బయటపడుతుందేమో అని, మా కాపురాలు రోడ్డు మీద పడతాయేమోనని, నన్ను ఎవడు పెట్టుకుని గెంటేస్తారేమోనని క్షణక్షణం భయపడుతూ చచ్చాను. కానీ ఇప్పుడు మిగతా కోడ ఇద్దరు కోడల్ని బయటకు గెంటేసే పరిస్థితి వచ్చింది. గెంటేస్తారు గెంటేస్తారు. ఆహా దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మొదలు మొదలైన గొడవకి ఇంకా పెద్దవి చేసి చేసేసి వాళ్ళని వాళ్ళే కొట్టుకుని చచ్చేలా చేశావు. అది అందరూ ఆ గొడవకి పడిపోయి ఆ ప్రేమ నర్మద జోలికి, మా కుటుంబం జోలికి రాకుండా చేశావు. అయినా నా నర్మద ప్రేమల వాళ్ళ కాపురాలు ఎక్కడ కూలిపోతాయో అన్న భయమే సరిపోతుంది. ఇంకా నా గురించి ఏడవాలరిస్తారా మళ్ళీ? ఇంకా మనకి టెన్షన్ కానీ భయ భయాలు కానీ అస్సలు లేవమ్మా. మనం ఫుల్ ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఉండొచ్చు. ఏ ఏ హ్యాపీ హ్యాపీ సగం సార్ సాగర్ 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 ఏంటి? మా ఆయనకి మా ఆయన గారికి చాలా కోపంగా ఉంటుంది, కోపం వచ్చినట్టుంది. సాగర్, నువ్వు బయట చదువుకుంటే మొన్నటిలా అందరూ బయటికి రావచ్చు. నువ్వు గవర్నమెంట్ జాబు ప్రిపేర్ అవుతున్న విషయం అందరికీ తెలిసిపోయే ప్రమాదం ఉంది. అందుకని ఈరోజు నువ్వు రూమ్లోనే కాస్త మెల్లగా చదువుకో, ఓకేనా? ఇదిగో బుక్స్, చదువుకోవడం స్టార్ట్ చేయి సాగర్. లే సాగర్. సాగర్, ఎందుకు అలా చేస్తున్నావు? నువ్వెందుకు అలా చేస్తున్నావు? నేనేం చేశా? ప్రేమకి ఎదురు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? నా సమాధానం నా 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 సమాధానం అక్కడే అక్కడే అప్పుడే అందరి ముందు చెప్పేశాను. పేరు అక్కడే కష్టం చెప్పలేదు. ఇంకా ప్రేమ తనకి ప్రేమ తనకి సపోర్ట్ ఉండడం కోసం ఏదో ఒక వర్క్ చేయాలనుకుంది. ఆ ఆలోచన తప్పు కాదు కాబట్టి తాను చెప్పింది తప్పు కాదని అందరి ముందు తను సపోర్ట్ చేశాను. ఇందులో నేను చెప్పేది ఏముంది? నన్ను ఇంతలా సీరియస్ అవ్వడానికి నేను మాట్లాడేది నువ్వు అందరి ముందు తనని సపోర్ట్ చేస్తూ మాట్లాడిన విషయం గురించి కాదు. మరి ప్రేమ డాన్స్ క్లాస్ చెప్తున్న విషయం నీకు ముందే తెలుసు. నా దగ్గర దాచడం గురించి, మా నాన్నకి పిచ్చోడిని చేయడం గురించి, నాకు కూడా చాలా చెప్పకుండా నన్ను మోసం చేయడం గురించి. సాగర్, నువ్వు పొరపాటున పడుతున్నావు. ప్రేమ డాన్స్ క్లాస్ చెప్తున్న విషయం నాకు నిజంగానే తెలియదు. ప్రేమ నాన్న వాళ్ళు వాళ్ళు వచ్చి గొడవ పడుతున్నప్పుడే అందరి ముందు అందరితో పాటు నాకు విషయం తెలిసింది. ప్రేమ కూడా నాతో చెప్పలేదు. అబద్ధాలు చెప్పకు. అరే అరే సాగర్, నేను చెప్పేది నిజం. ప్రేమ ప్రతి చిన్న విషయాన్ని నీకు చెప్తుంది. అలాంటిది ఇంత పెద్ద విషయం నీకు చెప్పకుండా ఉందా? నీకు తెలియకుండా ఉంటుందా? ఆ మరి నువ్వు తెలియ తెలియదని చెప్పే నమ్మకాన్ని నీ కంటికి నేను మరీ అంత పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? అయ్యో సాగర్, నేను చెప్పేది నిజం. నాకు నిజంగానే తెలీదు. నటించ నటించకు నటించకు. ఏంటి ఎవరన్నా నువ్వు నటించకు నా దగ్గర. నేను నేను నీ దగ్గర నటిస్తున్నానా? అలాంటి క్యారెక్టర్ అయినా అది అలాంటి మెంటాలిటీ అయినా అది నువ్వు నన్ను నటిస్తున్నావని నీకు తెలియకుండా నేను నీకు చెప్పకుండా ప్రేమ ఏది చెయ్యదు అని తను డ్యాన్స్ క్లాస్ చెప్తున్న విషయం నీకు ముందే తెలుసు కాబట్టి ఇందాక అందరి ముందు, ముఖ్యంగా మా నాన్న ముందు నువ్వు ప్రేమని సపోర్ట్ చేస్తూ మాట్లాడావు. నిజంగా నీకు తెలియకపోతే అంత గొడవ జరిగితే తర్వాత అందరిలాగా నువ్వు కూడా సైలెంట్గా ఉండ ఉండేదానివి కదా. అంతే తప్ప నువ్వు ఒక్కదానివే మాట్లాడావు. మరి ఎందుకు అలా ఇంకా ఏం చేయాలని నటిస్తున్నావు? మళ్ళీ చెప్పు. ఇంకా ఇంకా నటించకు. సరే, ప్రేమ పెళ్ళి చేసుకుని అని మా నాన్నకి మాట ఇచ్చాను. కానీ ఆ మాట దాటి నిన్ను పెళ్లి చేసుకున్నాను. అందుకు కారణం నీ మీదున్న ప్రేమ. అలాగే మా నాన్నకు తర్వాత రైస్ మిల్లు నేను వారసత్వాన్ని కొనసాగించడానికి నేను కూడా మాట ఇచ్చాను. కానీ ఆ మాట కూడా తప్పి గవర్నమెంట్ ఉద్యోగం కోసం నేను చెయ్యాలి అనుకుంటున్నాను. అందుకు కారణం నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నీకు దూరమైన ఒక కన్న ఒక కన్న వాళ్ళకి నీకు దగ్గర చెయ్యాలనే బాధ. మా నాన్న మీద మా నాన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మోసం చేస్తూ కూడా నీ మీద నేను ప్రేమను పక్కన నిలబెట్టాను నిలబడ్డాను నీ పక్కన నిలబడుతున్నాను. కానీ నువ్వు మాత్రం నా దగ్గర నిజం దా దాచిపెట్టి నువ్వు మోసం చేశావు, నటించావు, మిగిలిపోయావు మీ మిగిలిపోయి ఈ విషయం గురించి నేను ఎవరినైనా మాట్లాడుతుంటే నాన్న ఎప్పుడూ మన ముగ్గురు అన్నదమ్ములతో ఒక మాట అనేవారు. నేను చెప్పే మాటలు విలువ మీకు ఇప్పుడు తెలి మీకు అర్థం కాదురా. జీవితంలో ఎప్పుడైనా ఒక్కసారి ఎదురు దెబ్బ తిన్న తర్వాత తెలుస్తుంది అని. ఆ మాట అక్షరాలు నిజంరా. నాన్న చెప్పిన మాటలు మాటల విలువ ఈరోజు అర్థమవుతుందిరా. ఏ ప్రేమ పెళ్లి చేసుకున్న నాన్న మనల్ని ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవద్దని ఎందుకు మాట తీసుకున్నారో అర్థమైంది. నాన్నకి ఈరోజు అంత అవమానం జరగడానికి కారణం, నాన్న గుండె పగిలేంత బాధ భరించలేని కారణం ఒక రకంగా మనం కూడా మనం మనం చేసుకున్న ప్రేమ పెళ్ళిళ్ళే కారణం రా. అందుకే తప్పు చేశాంరా. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోకూడదురా, చేసుకు క్షమించరా అని తప్పు చేశాం. దా ఏంటి అయ్యో వదులు వల్లి, నేను వెళ్ళి వెళ్ళాలి, అక్కడికి బ బయలుదేరుతున్నాను. ఈరోజు నేను నా తమ్ముళ్ళ దగ్గరే పడుకుంటాను. వచ్చి బాబోయ్ బా నేను బా నేను ఉన్నాను ఒకదాని పడుకోవాలంటే నాకు చాలా బోలెడంత భయం, భయంకరమైన పీడకలలు వస్తాయి బా. అది కాదు, మా తమ్ముళ్ళు చాలా బాధపడుతున్నారు. నేను దగ్గరుండి ఓదార్చి ధైర్యం చెప్తాను. గుర్తుందా అప్పుడు ఒకసారి నన్ను ఇలాగే వదిలేసి వెళితే నాకు జ్వరం వచ్చింది బా. అంటే ఇప్పుడు మళ్ళీ జ్వరం వచ్చినా నేను ఏమైనా పర్వాలేదా? అయ్యో మా అలా కాదు వల్లి, తమ్ముళ్ళు బాధ చూడలేకపోతున్నాను. అంతేలే బా, అంతే, ఏమైనా ఇంకెందుకు, నేను మీ తమ్ముళ్ళే ముఖ్యం, వెళ్ళండి వెళ్ళండి. అయ్యో నా ఉద్దేశం అది కాదు వల్లి, ఆలోచించు, నీ చిన్నపిల్లలు కాదు రే, చేసిన అవసరం లేదు, పదండి బా. ఏమైనా నా వల్లి అస్సలు వీళ్ళని ఈయన్ని అస్సలు కలవనివ్వకూడదు, మాకు అడ్డు పొద్దు రావాలని రా. అయ్యో ఇలా ఉందేంటి? చూస్తున్నారు కదా, చూశారు కదా ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఇదేనండి. ఇంకా ఈ అసలు ఈ ప్రేమ నర్మదల గొడవ ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. మా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.